వర్షాకాలం. సూర్యుడేమో మండెను మేఘమెండిపోయెను, దూప తట్టుకొనలేకనే దూరమెంతో వెళ్ళెను! సంద్రములో నీటినంత అరచేతుల పట్టినంత మబ్బులన్నీ చుట్టుకొని మసులుతుండె మేఘదూత! కాలమొకటి వచ్చెను కారు మబ్బు కమ్మెను, ఎవరికీ చెప్పకుండా చినుకులయ్యి కురిసెను! చినుకు చినుకు రాళెను కాల్వలయ్యి పారెను, చినుకు చినుకు రాళెను కాల్వలయ్యి పారెను, చెరువులన్నీ సంతసించి అందులోన దూకెను! పిల్లలంతా వచ్చిరి పిల్ల కాల్వ చూసిరి, కాగితాల పడవలెక్కి వడివడిగా సాగిరి, కాగితాల పడవలెక్కి వడివడిగా సాగిరి! సందడెంతో చేసిరి సందమామను చూసిరి, సందడెంతో చేసిరి సందమామను చూసిరి, అందాల మామతోటి సయ్యాటల నాడిరి! చలిపులి గాండ్రించెను గజ గజ వణికించెను, చలిపులి గాండ్రించెను గజ గజ వణికించెను, దుప్పటేమో కప్పివేసి కదలకుండ వేసెను, దుప్పటేమో కప్పివేసి కదలకుండ చేసెను! నిద్రరాకయున్నది చలువ పెరుగుతున్నది, నిద్రరాకయున్నది చలువ పెరుగుతున్నది, నిప్పుల కుంపటికైనా మేను వెతుకుచున్నది, నిప్పుల కుంపటికైనా మేను వెతుకుచున్నది.